కర్రీకి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చెప్తాను. సో మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు తెలుసుకొని తర్వాత మటన్ ఇది మటన్ ఇదంతా స్టవ్ మీద ఎక్కించుకున్నాము. మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక కిలో మటను, ఒక రెండు స్పూన్ల కారం పొడి, రెండు టీ స్పూన్లు అండి, రెండు టీ స్పూన్ల కారం పొడి, నాలుగు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల రెండు టీ స్పూన్లు రెండు టీ స్పూన్ల పసుపు, రెండు నుంచి మూడు స్పూన్ల టీ స్పూన్లు మూడు రెండు నుంచి మూడు టీ స్పూన్ల సాల్టు. ఇది మీకు తగినంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మీ ఇష్టము. బట్ జింజర్ గార్లిక్ అయితే బాగా పడాలండి. నేను నాలుగు స్పూన్లు నాలుగు టీ స్పూన్లు జింజర్ గార్లిక్ తీసుకున్నాను. జింజర్ గార్ మనం మటన్ కర్రీ బాగా టేస్ట్కి రావాలంటే జింజర్ గార్లిక్ బాగా పడాలండి, తగినంత వేసుకోండి. నేనైతే నా ఒక కేజీ మటన్కు నాలుగు టీ స్పూన్ల జింజర్ గార్లిక్ తీసుకున్నాను. సో రెండు టమోటోలు రెండు టమోటోలు ఒక ఈ ఈ సరిపడా ఆనియను, నాలుగు పచ్చిమిర్చి పచ్చి నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కొత్తిమీర, ఒక కట్ట ఉంది కదా, ఒక కొట్ట కట్ట కొత్తిమీర, కట్ట పుదీనా. మనం గరం మసాలాలోకి మనం ఇలాచి వచ్చేసి ఒకటే ఇలాచి వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మనకు మటన్ కర్రీ అనేది తీయగైపోతుందండి. ఎక్కువ వేసుకోకండి, ఒకటే ఇలాచి వేసుకోండి, వన్ ఇలాచి. సో మూడు దాల్చిన చెక్క, మూడు లవంగాలు. ఇది గరం మసాలా టైప్ అనమాట. ఇది మనకు మటన్ కర్రీ కా చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇవి. మనకు రెండు నుంచి మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కొద్దిగా కాబట్టి మీకు సరిపడి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మటనులోకి కొద్దిగా ఆనియన్స్ కట్ చేసి, ఈ ఆనియన్ ఉంది కదా, దీనిలోకి కాలు భాగం అండి, కొద్దిగా రెండు నుంచి మూడు కొద్దిగా కట్ చేసుకొని పసుపు ఆనియన్స్ వేసుకొని మనం బాగా ఉడకాలండి. ఈ ఈ కేజీ మటన్లోకి మనం దీ ఇది ఉంది కదా, దీనిలో ఒక కాలు భాగం అండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆనియన్ తీసుకొని దీంట్లోకి వేసుకొని, అట్లనే పసుపు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు ఇది వేసుకొని కుక్కర్లో బాగా ఉడకాలండి. ఇది బాగా ముక్క మెత్తగా ఉడకాల. ఐదు నుంచి ఆరు విజిల్స్ పెట్టుకోండి హై ఫ్లేమ్లో. మనం మటన్ కర్రీ చేసుకున్నాం, మటన్ కూర చేసుకున్నామండి. ఇది మటన్ గ్రేవీ లెక్క ఉండి కొద్దిగా కూర లెక్క రావాలి. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం తీసుకున్నాం కదా ఈ దాల్చిన చెక్క, దీంట్లో మన ఇలాచి, ఈ లవంగాలు మొత్తం వేసేసుకున్నాం. దీంట్లో పచ్చి స్మెల్ పోవడానికి ఒక చిటికేడు పసుపు వేసుకోండి, ఒక చిటికేడు వేసుకోండి, లైట్గా వేసుకుంటే చాలు మనకు. దీంట్లోకి మనం మిరపకాయలు వేసుకున్నాము. ఇప్పుడు నాలుగు మిరపకాయలు తీసుకున్నాం కదా, మిరపకాయలు వేసుకున్నాము. అట్లనే ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ మొత్తం వేసేసుకున్నాము. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక్క ఒక్క నిమిషం అట్లా వదిలేద్దామండి. చూసారా, ఇది ఒక ఒక ఐదు నిమిషాలు ఈ ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కొద్దిగా ఒక ఒక్క బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అక్కడ వేగి వేసుకొని ఒక్క నిమిషం వదిలేద్దాం మళ్ళీ. ఇప్పుడు మనం ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదండి, మనం జింజర్ గార్లిక్ వేసేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఆయిల్లో ఈ జింజర్ గార్లిక్ వేయించుకోవాలండి. వేయించుకోవాలా, కొద్దిగా ఫ్రై లెక్క చేయించుకోవాలా, లేకుంటే పచ్చి స్మెల్ ఉంటుందండి జింజర్ గార్లిక్లో. సో జింజర్ గార్లిక్ మసాలా వేసుకొని ఇప్పుడు కొద్దిగా ఒక్క నిమిషం అలా వదిలేద్దాం. ఇప్పుడు జింజర్ గార్లిక్ బాగా ఆయిల్లో వేగింది కదా, ఇప్పుడు దీంట్లో టమోటాలు వేసుకొని కొద్దిగా టమోటాలు ఉడికేంత వరకు వేయించుకుందాం.
ఇలా టమోటా అంతా బాగా నీట్గా ఉడి ఉడికిపోవాలండి. ఉడికేంత వరకు కొద్దిసేపు అట్లా వదిలేదు వదిలేద్దాం. చూసినారా, టమోటా అంతా బాగా ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు మనము ధనియాల పొడి, కారం పొడి వేసేసుకున్నాము. తర్వాత మటన్ కలిపేసేసుకున్నాము. దీంట్లో మనం తీసి పెట్టుకున్నాం కదా రెండు స్పూన్లు కారము, నాలుగు స్పూన్ల ధనియాల పొడి అండి. నా ధనియాల పొడి మాత్రం బాగా పడుతుంది, నాలుగు స్పూన్లు వేసేసుకున్నాం మనం. దీన్ని ఇప్పుడు బాగా కారము ధనియాల పొడి వేసినాం కదా, దీన్ని అలా కలిపేసుకున్నాము. కలిపేసి దీంట్లో మటన్ మటన్ వేసేసుకున్నామండి. మటన్ మిక్స్ చేసేసుకున్నాము. మనం మటన్లో మటన్ బాయిల్ చేసే మటన్ ఉడకబెట్టేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఆ సాల్ట్ సరిపోతుందండి మనకు. దీంట్లో సపరేట్గా సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు మనకు. సో మనం దాంట్లో కలిపినాం కదా సాల్ట్, ఆ సాల్ట్ సరిపోకపోతే దీంట్లో సాల్ట్ వేసుకోండి. నేనైతే కింద కొద్ది సాల్ట్ వేసుకుంటాను యాక్చువల్గా. సో మీకు మీకు సరిపడినంత టేస్ట్ చేసేసి సాల్ట్ తక్కువ అనిపిస్తే కింద సాల్ట్ వేసేసుకోండి, కొద్దిగా వేసేసుకున్నాం మనము. మొత్తము మటన్ ముక్కలు, మటన్ ముక్క ఉంది కదా, ఈ ముక్క అనేది చూసారా బాగా ఉడకాలండి. ఎట్లా చూసినారా, బాగా ఉడికిపోవాలండి. ఎట్లా ఉడికిందో చూసినారా, వేడి వేడిగా ఉంది. సో ఇట్లా బాగా నీట్గా ఉడికిపోవాలి, ముక్క మెత్తగా ఉడకాలండి, చూసినారా. సో ఇప్పుడు మటన్ దీనిలో మటన్ అంతా వేసేసుకున్నాము. మటన్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ దీంట్లో వేసేసుకోండి, పులుసు బాగా వస్తుంది మీకు. సో ఈ మటన్లో మటన్లో వాటర్ అయితే అట్లనే దీంట్లో వేసే వేసేసుకుంటే మనకు పులుసు టేస్ట్ బాగా వస్తుందండి. ఓకే, సో ఈ మటన్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. మనం కేజీ మటన్ వేడి చేసుకో ఇది ఉడకబెట్టుకున్నాం కదా, మటన్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. మటన్ అంతా దీంట్లో నీట్గా కలిపేసుకొని దీంట్లో మన కొత్తిమీర, పుదీనా, కొద్దిగా సాల్ట్, నాకైతే సాల్ట్ తక్కువ ఉందండి, సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మనకు ఇలా పదహైదు నిమిషాలు వదిలేయాలి. దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకున్నాము, కొద్ది సాల్ట్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత పదహైదు నిమిషాలు వదిలేద్దాం. ఇదండి మనం అప్పుడే ఫ్రెష్ పుదీనా పుదీనా ఉండాలండి. ఫ్రెష్ పుదీనా వస్తే ఫ్లేవర్ బాగుంది. ఫ్రెష్ పుదీనా, ఈ కొత్తిమీర దీంట్లో వేసేసుకొని, సాల్ట్ తక్కువ ఉంది దీంట్లో సాల్ట్ వేసేసుకోండి. చూసినారా, ఒక ఒక్క స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. మీకు తగినంత సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ చూసి కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. అది మేము మీరు కొద్ది టేస్ట్ చెక్ చెక్ చేసి వేసుకోండి. అది బాగా ఉడికిపోయినాయి ముక్కలు, ఆయిల్ అంతా పైకి తేలియాడినది, మెత్తగా ఉడికినాయండి ముక్కలన్నీ. ఇప్పుడు దీన్ని ఈ స్మెల్ అయితే గుమ్మగుమ్మలాడిపోతుందండి స్మెల్. టేస్ట్ అయితే వచ్చిందండి, సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. ఇది నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధానంగా చేసుకోండి. చూసినారా ముక్క చూసినారా ఎలా ఉడికిపోయిందో, మెత్తగా ఉడికిపోయిందండి ముక్క అయితే. సో టేస్ట్ వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్ అండి, సూపర్. సో మీకు గిన్న మా వంట ముచ్చట్ల ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి.